నా పేరు Domala Nagendra, ఎనర్జీ వాస్తు ఎక్స్పర్ట్. ఈ వీడియోలో వాటర్ ట్యాంక్ ఎక్కడ పెట్టాలి, లేదా వాటర్తో కూడినటువంటి హౌజులను ఎక్కడ పెట్టాలి, నేల మీద ఎక్కడ పెట్టాలి, స్లాబ్ మీద ఎక్కడ పెట్టాలి. మీకు చాలా వరకు ఐడియా ఉంది, కానీ కొన్ని చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటాం కాబట్టి క్లారిటీగా చూడండి. ముఖ్యంగా రాగి చెంబులో నీళ్లు ఎక్కడ పెట్టాలి. ప్రతి ఇంట్లో గృహిణి రాగి చెంబులో నీళ్లు పెడుతూ ఉంటారండి. అది చాలా మంచి పద్ధతి. రాగి చెంబును వాడడం మంచిది, రాగి చెంబులో నీళ్లు ఉండడం చాలా మంచిది. కానీ అందరికీ తెలియని విషయం ఏంటంటే వారు పెట్టే స్థానము తప్పు స్థానంలో పెడుతున్నారు. రాగి చెంబులో నీళ్లు పెట్టే స్థానము తప్పు స్థానం అండి. సో మరి ఎక్కడ పెడితే మంచిది? జనరల్గా అందరం ఏం చేస్తాము అంటే ఈశాన్య మూలకే పెడుతూ ఉంటామండి. రాగి చెంబులో నీళ్ళని ఈశాన్య మూలకు పెడతాం. మరి ఈశాన్య మూలకు పెట్టకూడదా అంటే 100% పెట్టొచ్చు. మరి పెట్టినాక తప్పెక్కడిది అంటే 100% తప్పండి. మరి తప్పు ఎలా అవుతుందంటే మీరే చూడండి. మనం ఏం చేస్తాము అని అంటే బరువులు ఎప్పుడు కూడా ఇక్కడ బోరేసాము, సంపేసాము. ఏం చేసామండి? భూమి లోపల పెట్టాము. బోరు సంపు భూమి లోపల పెట్టాము, భూమి మీద పెట్టలేదు, ఫ్లోర్ మీద పెట్టలేదు. కానీ ఇక్కడ మీరు రాగి చెంబులో నీళ్లు కూడా ఈశాన్య మూలకు పెడుతున్నారంటే ఈశాన్యం బరువుగా మారిపోతూ ఉంటుంది. ఈశాన్యం ఈశ్వరుడి స్థానమే, కానీ బరువులేసే స్థానము కాదు. రాగి చెంబులో నీళ్లు పెట్టారు అంటే ఈ బరువు వేశారన్నమాట. సార్ మేము అనాదిగా పెడుతున్నాము, అందరు చెప్తూ ఉన్నారు కదా, అందరు గురూజీలు చెప్తున్నారు, పెడుతున్నాం. ఓకే పెట్టండి. దీనికి ఒక పద్ధతి చెప్తాను. మీరు ఏం చేయండి అంటే మీరు గ్రౌండ్ ఫ్లోరే కానివ్వండి, ఫస్ట్ ఫ్లోరే కానివ్వండి, సెకండ్ ఫ్లోరే కానీ ఎవరైనా పర్వాలేదు. మీరు ఏం చేసుకోండి, ముందు జాగ్రత్తగా ఇక్కడ మీరు పెట్టాలి అనుకున్నప్పుడు ఏం చేయండి అంటే ఈ ప్లేస్ని కట్ చేయండి. ఈ ప్లేస్ని కట్ చేయండి. సో కాస్త ఫ్లోర్ లెవెల్ నుంచి లోపలికి పోవాలి. అలాంటి పాత్రనే తీసుకోండి. అలాంటి రాగి పాత్రనే, చెంబే కానీ ఏదైనా కానీ ఆ పాత్రను తీసుకొని ఫ్లోర్ లెవెల్కు ఉండాలి, అది కిందికి ఉండాలి. రాగి చెంబు ఫ్లోర్ నుంచి కిందికి ఉండాలి. అంటే అంతవరకు కట్ చేసి లోపలికి తీసుకెళ్ళాలండి. అది గ్రౌండ్ ఫ్లోర్ అయినా ఫస్ట్ ఫ్లోర్ అయినా సార్, ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్లో అంత ప్లేసే ఉంటుంది, 2 ఇంచెస్ 3 ఇంచెస్ ఉంటుంది. ఆ 2-3 ఇంచెసే కట్ చేసుకోండి. కాస్త స్క్వేర్లో ఎక్కువ కట్ చేసుకోండి, కాస్త ఎక్కువ కట్ చేసుకోండి, ఇంతవరకు కట్ చేసుకోండి. లోపల మనకు 2-3 ఇంచెస్ గ్యాప్ ఉంటుంది, అంతవరకే పాత్రలు ఏర్పాటు చేసుకోండి. మీరు ఎప్పుడైతే ఇలాంటి ఈ విధంగా కటింగ్ చేసుకున్నారంటే షాప్ వాళ్ళు కూడా డిజైన్ చేస్తారు. సో రాగి పాత్ర అండి, ఇంట్లో నీళ్ళు వాటర్ పెట్టేసి ఈశాన్యములో పెట్టే రాగి పాత్రలు వచ్చేస్తూ ఉంటాయి మార్కెట్లో. సో మీరు ఈ టెక్నిక్ వల్ల ఏమవుతుంది, బరువు అనేది ఉండదు కాక ఉండదు. వేయడము మంచిదే, కానీ సింపుల్గా రాగి చెంబు తీసుకెళ్ళి పెట్టారనుకోండి, అది విపరీతంగా బరువు అండి, ఇది నమ్మలేని నిజం. అందుకే ఏం చేయండి, కటింగ్ చేసి గ్రౌండ్లో పెట్టుకోండి. ఇప్పుడు బోర్ అలాగే వేస్తాం, సంప అలాగే వేస్తాం. సార్ అంత లోతు పెట్టాలా, అంత లోపలికి తీయాలా, అవసరం లేదు. ఒక 3-4 ఇంచులు తీసుకోండి, 2 ఇంచులే తీసుకోండి, కొద్దిగా వెడల్పు ఎక్కువ తీసుకోండి. సో లోపలికి అనేది 2 ఇంచులు 3 ఇంచులు తీసుకోండి. సో గ్రౌండ్ ఫ్లోర్ అనుకోండి 4 ఇంచులు తీసుకోండి, తప్పేముంది. సో గ్రౌండ్ ఫ్లోర్ కదా, ఎంత లోపలికైనా వెళ్తుంది. కానీ ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ వెళ్ళదు కదా. సో అది 2-3 ఇంచెస్ గ్యాప్ ఉంటుంది. అప్పటి వరకే మార్బుల్ కానీ ఫ్లోర్ కానీ కట్ చేయండి.
కట్ చేసి పెట్టుకోండి, దానివల్ల దోషం ఉండదండి. అందరూ చేసే తప్పు ఇదే. అందుకే రాగి చెంబు పెట్టడము మంచిదే, కానీ అది మనకు దోషంగా మారకుండా ఉండాలి అంటే ఈ విధానాన్ని అనుసరించినప్పుడు మాత్రమే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీరేదో మంచి చేస్తున్నాము, శుభం జరుగుతుందని చెప్పి పెడుతున్నారు, కానీ దాని మూలంగా మనకు క్రియేటివిటీ కట్ అవుతుంది. ముఖ్యంగా ఇంటి యజమానికి క్రియేటివిటీ కట్ అవుతుంది, ఇంటి పెద్ద కుమారుడికి క్రియేటివిటీ కట్ అవుతుంది. ఇన్ని సమస్యలు ఉన్నాయండి, మీరు ఆలోచించుకోండి. సో కటింగ్ మీరు స్టార్ట్ చేశారనుకోండి, అన్నిళ్ళలో ముందే స్టార్ట్ అవుతుంది, కన్స్ట్రక్షన్లోనే స్టార్ట్ అవుతుంది. బయట దొరికే రాగి పాత్రలు కూడా దానికి డిజైనింగ్ 2x3 4x5 inches అయినా కూడా డిజైన్గా తయారు చేసి మార్కెట్లోకి వస్తాయండి. మనకి ఎలా అవసరం ఉంటే ఆ విధంగా మార్కెట్లో పాత్రలు వచ్చేస్తూ ఉంటాయి. అందుకనే మీరు చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి. సో ఇంకో టాపిక్ వచ్చేసి మనము హౌజులు కడుతూ ఉంటారండి. సో రౌండ్ గోళాలు అంటూ ఉంటాం, హౌజులు అంటూ ఉంటాం, కాంక్రీట్తో కడుతూ ఉంటారు, రకరకాల నిర్మాణాలు చేస్తూ ఉంటాం. సో ప్లాస్టిక్ డ్రమ్ములు ఉంటూ ఉంటాయి. సో వీటిలలో వాటర్ ఎక్కడ పెట్టాలి అంటే చాలామంది తీసుకొచ్చేసి ఇక్కడ పెడుతూ ఉంటారండి. ఇగో ఇక్కడ కానీ ఇక్కడ కానీ పెడుతూ ఉంటారు. ఇవన్నీ తప్పండి. ఈ ప్లేస్లో పెట్టడానికి వీలు లేదు. విపరీతమైన బరువు అండి. మీరు రాగి చెంబు పెడితేనే బరువు అని చెప్పాను, ఇంత చిన్న పాత్ర. అలాంటిది మీరు డ్రమ్ పెట్టారనుకోండి, పెద్ద హౌజే కట్టారనుకోండి, విపరీతంగా ఈశాన్య దోషం అయిపోతుంది. కొంతమంది పైకి లేపుతూ ఉంటారు, సార్ ఇది మా హౌస్ సార్, సో రింగ్స్ వేస్తూ ఉంటారు, పైకి లేపుతూ ఉంటారు. ఇది లేకుంటే ప్లాస్టిక్ డ్రమ్ములు ఉంటాయి కదా, డ్రమ్ములలో వాటర్ పెడుతూ ఉంటారు. అవన్నీ కూడా తప్ప ఈశాన్య దోషం అవుతుందండి. మాలో అభివృద్ధి లేదు, మాలో ఎదుగుదల లేదు, మాలో సక్సెస్ లేదు. చూడండి, ఇలా పెట్టిన ఇళ్లలో ఇంట్లో యజమానులు డల్గా ఉంటారండి, క్రియేటివిటీ ఉండదు, ఏదో మూల కూర్చొని ఉంటారు. పెద్ద అబ్బాయి కూడా క్రియేటివిటీ ఉండదు, ఎక్కడో ఉంటూ ఉంటాడు. కారణం ఏంటి అంటే వాళ్ళని డ్యామేజ్ చేసేసిందండి, వాళ్ళ మీద ఎఫెక్ట్ పడిపోయింది. సో వాళ్ళ సక్సెస్ రేట్ను తినేసింది. అందుకనే అక్కడ పెట్టడానికి వీలు. అందుకే మనం ఇక్కడ సంపు ఏం చేసాం, లోపలికి నెట్టేసాం కదండి. సో బోర్ ఏం చేసాం, ఇక్కడ లోపలికి నెట్టేసాం కదా. అంత లోపలికి నెట్టాల్సినవి సంపు కానీ బోరు కానీ భూమి లోపలికి ఉండవలసినవి, పైన ఉండడానికి వీలు లేదు. పైన మీరు కట్టారు అంటే బరువు విపరీతంగా పెరిగిపోయింది. ఆ ఇంట్లో ఉన్న యజమానులను చూడండి, నేను వెళ్ళగానే కొన్ని పరిసరాలు చూస్తాను. సో ఇంట్లో ఉన్న ఈయన పరిస్థితి ఇదా, మరి ఎవరికి చెప్పాలో ముందే నాకు తెలిసిపోతుంది. ఎందుకంటే ఆయన ఇన్యాక్టివ్ ఉంటాడు కదా. ఇన్యాక్టివ్ ఎవరు చేశారు, ఇల్లు ఇన్యాక్టివ్ చేసింది. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే ఇక్కడ పెద్ద బండరాలను కూడా వేస్తూ ఉంటారండి, అవి కూడా తప్పే. ఇది కంప్లీట్గా డౌన్ ఉండే ప్రాంతం అండి, కానీ ఇక్కడ ఎత్తుగా పెట్టడానికి వీలు లేదు గాక వీలు లేదు, ఫస్ట్ కండిషన్. ఓకే, మరి ఎక్కడ పెట్టాలి సార్, ఎక్కడ పెట్టవలసి వస్తుంది అని అంటే ఫస్ట్ ప్రియారిటీ మీకు బరువులను తీసుకునే ప్రాంతాలన్నీ ఇవ్వండి. బరువులను తీసుకునే ప్రాంతాలు ఇక్కడి నుంచి ఇక్కడ వరకు బరువులను తీసుకుంటూ ఉంటుంది, ఇక్కడ వరకు బరువులు వేయడానికి వీలవుతుంది. ఇదంతా వెయిట్, ఇక్కడ మీరు డ్రమ్ములే పెట్టుకోండి, తర్వాత హౌజులే కట్టుకోండి, ఇదంతా వాటర్ ఎక్కువగా తీసుకునే ప్రాంతం. ఇంకా కొద్దిగా ఇక్కడ కూడా తీసుకుంటుందండి, ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు, కానీ హెవీ వెయిట్ పెట్టడానికి వీలు లేదు. సో ఇక్కడ ఆగ్నేయం అండి, ఇటువైపు పోవడానికి వీలు లేదు. ఇక్కడ తీసుకోవచ్చు, ఇక్కడ నుంచి ఇక్కడ కట్ చేశాను, కట్ ఆఫ్ చేశాను. మరి ఈ మూల కూడా తీసుకోవద్దండి. సో ఇక్కడ కూడా కట్ ఆఫ్ చేశాను, ఇక్కడ నుంచి ఇలా తీసుకోవచ్చు. ఈ మూల కూడా పెట్టకండి, ఇక్కడ నుంచి ఇలా తీసుకుంటూ ఇటువైపు తీసుకెళ్ళవచ్చు. అంటే దానివల్ల ఏమవుతుంది అంటే ఈ బరువులు తీసుకునే ప్రాంతం సౌత్ తీసుకుంటుంది, వెస్ట్ తీసుకుంటుంది. సో ఈ లైన్లో బరువులు పెట్టడానికి వీలు లేదు, ఈ లైన్లో కూడా బరువులు పెట్టడానికి వీలు లేదు. సో మనకు గ్రౌండ్ ఫ్లోర్లో ఎక్కడ వాటర్ ట్యాంక్ పెట్టాలో నేను చెప్పాను. అదేవిధంగా మన ఇంటి మీద వాటర్ ట్యాంక్ ఎక్కడ పెట్టాలి, చాలామందికి సందేహం అండి. ఇంటి మీద వాటర్ ట్యాంక్ అనగానే అందరికీ తెలుసు, నైరుతిలో పెట్టాలనే విషయం అందరికీ తెలుసు. కానీ నైరుతిలో పెడుతున్నప్పుడు చేస్తున్న తప్పులేంటి? సో పక్కా నైరుతిలోనే పెట్టాలండి. లేదనుకుంటే ఇది సౌత్ కదా, సో ఈ ఏరియాలో కూడా పెట్టుకోవచ్చు. ఈ ఏరియాలో కూడా ట్యాంక్ పైన స్లాబ్ పైన చెప్తున్నానండి, ఇంట్లో కాదు, స్లాబ్ పైన చెప్తున్నాను. సో ఈ ఏరియాలో పెట్టుకోవచ్చండి, ఈ ఏరియాలో పెట్టుకోవచ్చు. అప్పుడు ఇక్కడ ఒక పెంట్ హౌస్ ఉందనుకోండి, ఒక పెంట్ హౌస్ రూమ్ హైట్ ఉందనుకోండి, ఇక్కడ పెట్టుకోవడంలో తప్పు లేదు. లేదా పెంట్ హౌస్ మీద కూడా పెట్టుకోవచ్చండి, లేదా ఇక్కడైనా ఇక్కడ, కానీ దీన్ని మించిన హైట్ ఇక్కడ ఒకటి ఉండాలి. సో దానివల్ల ఇక్కడ ఒక పెంట్ హౌస్ కట్టుకున్నాం అనుకోండి, ఆ పెంట్ హౌస్ ఉండి ఇక్కడ ఒకటి ఈ సౌత్ దిక్కు కానీ వెస్ట్ దిక్కు కానీ మీరు వాటర్ ట్యాంక్ పెట్టుకోండి, తప్పేం లేదు, ఇది తీసుకుంటుందండి. కానీ కొంతమంది ఏం చేస్తున్నారు అంటే వాటర్ ట్యాంక్ ఎప్పుడు కూడా డైరెక్ట్ మన స్లాబ్ మీద వాటర్ ట్యాంక్ పెట్టడానికి వీల్లేదండి. ఏం చేయాలి అంటే ఈ కార్నర్లో కూడా వేయకూడదండి. ఏం చేయాలి అంటే ఇలా 4 డమ్మీ పిల్లర్స్ వేసి దీని మీద ఒక చిన్న స్లాబ్ వేసి మీద వాటర్ ట్యాంక్ పెట్టాలి. That is the process. అది సరైన పద్ధతి. డైరెక్ట్ ఫ్లోర్ మీద తీసుకోవడానికి వీలు లేదు. సో డమ్మీ పిల్లర్స్ వేసి స్లాబ్ వేసి పైన ట్యాంక్ పెట్టండి. లేదా సో దీని నుంచి డైరెక్ట్గా తీసుకున్నప్పుడు ఏం చేయండి అంటే ఒక చిన్న గద్దెలాగా తయారు చేసి పెట్టేసి దీని మీద ట్యాంక్ పెట్టేసుకోండి, అది కూడా పర్వాలేదు. అంతేగాని డైరెక్ట్గా తీసుకొచ్చేసి ఇది నైరుతి మూలకు పెట్టడం అనేది పద్ధతి కాదు. ఇక్కడి నుంచే తీసుకోవాలి, ఇక్కడి నుంచే తీసుకోవాలి, కానీ తీసుకునే పారు ఇది. మరి కొంతమంది ఏం చేస్తారు అంటే ఇలా పెట్టేస్తారు, ఇక్కడ పెట్టేస్తారు ఇట్లా, సార్ ఇది ట్యాంక్ సార్ అని తీసుకొచ్చి ఇలా పెట్టేస్తారు. ఇది కూడా తప్పే. సో ఇక్కడి నుంచి నైరుతికే రావాలి, కానీ దీని యొక్క పిల్లర్స్ ఉంటాయి చూడండి, మరీ కార్నర్లో తీసుకొని రాకుండా కాస్త గ్యాప్ మెయింటైన్ చేసి ప్రదక్షిణ వాస్తు అంటాం. అంటే చుట్టూ ఇలా తిరిగే విధంగా ఉండాలండి, దాని చుట్టూ మనిషి తిరిగే విధంగా ఉండాలి. దాని ప్రదక్షిణ వాస్తు అని చెప్తూ ఉంటాం. టెంపుల్ చుట్టూ మనం ఎలా తిరుగుతామో ఆ విధంగా చుట్టే విధంగా మనం ప్లేస్ అనేది వదిలిపెట్టాలి. అప్పుడు మాత్రమే ఈ వాటర్ ట్యాంకుకు పరిపూర్ణత ఉంటుంది. వాటర్ ట్యాంక్ నైరుతిలోనే వేయాలి అండి. ఇంకో కండిషన్ చెప్తాను మీకు.
ఇక్కడ స్టెప్స్ వచ్చాయనుకోండి, ఇక్కడ స్టెప్స్ వచ్చాయి, అప్పుడు ఏమవుతుంది, ఈ స్టెప్స్ మీద ఒక రూమ్ నిర్మాణం చేస్తూ ఉంటాం. ఒక రూమ్ నిర్మాణం ఈ రూము కన్నా ఇక్కడ పెట్టిన వాటర్ ట్యాంక్ హైట్ ఎక్కువగా ఉండాలండి. చాలామంది పట్టించుకోరు, నైరుతిలో వాటర్ ట్యాంక్ వేసాం కానీ ఈ రూమ్ హైట్ పెరిగిపోయింది కదా, దీనికన్నా వాస్తవంగా దీన్ని బ్యాలెన్స్ చేయాలంటే ఇక్కడ ఒక రూమే కట్టేయాలి. అది పర్ఫెక్ట్ ప్లేస్ అండి, పర్ఫెక్ట్గా చెప్పే విధానం అది. కానీ సరే కట్టలేని పరిస్థితి ఉందనుకోండి, కానీ అప్పుడు వాటర్ ట్యాంక్ను దీంతో పోల్చినప్పుడు ఒక 3 ఇంచెస్ హైట్గా మనం గద్దెలాగానే దిమ్మె లాంటిది వేసి పైన కట్టుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ కూడా వేస్తూ ఉంటాం చూడండి, ఇక్కడ కూడా మెట్లు వస్తూ ఉంటాయి. ఇక్కడ దీని మీద కూడా కప్పేస్తూ ఉంటాం స్టెప్స్ పైన, వర్షం వచ్చినప్పుడు వర్షం నీరు పడి కిందికి రాకుండా పైన రేకులు కానీ స్లాబ్ కానీ వేస్తూ ఉంటాం. సో దీంతో కంపేర్ చేసినప్పుడు కూడా, దీంతో పట్టించుకున్నప్పుడు కూడా ఈ యొక్క హైట్, అందుకని ఏం చెప్తాము, వాటర్ ట్యాంక్ని హైట్ లేపని చెప్పే ఉద్దేశం ఏంటి అంటే దీంతో కంపేర్ చేసినప్పుడు 3 ఇంచెస్ కానీ 6 ఇంచెస్ కానీ హైట్ ఉండే విధంగా నిర్మాణం చేసుకోండి. కానీ దీన్ని బ్యాలెన్స్ చేయాలంటే ఒక రూమ్ వేసుకోవడం చాలా ఉత్తమం అండి. లేదు అంటే వాటర్ ట్యాంక్ కూడా సో ఇది డౌన్గా ఉండడానికి వీల్లేదండి. బరువైన స్థానం ఇదే, ఇది ఎత్తుగా ఉండే స్థానం కూడా ఇదే. దీన్ని హైట్ చేసినప్పుడు, దీన్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి చేసినప్పుడు మాత్రమే మనకు వాస్తుపరంగా మంచి ఫలితాలు వస్తాయి. మీకు వాటర్ ట్యాంక్ విషయంలో ఉన్న సందేహాలన్నీ తీరినాయని చెప్పి నేను అనుకుంటున్నాను. సో ఈ వీడియోను 2-3 టైమ్స్ చూడండి, మీకు డౌట్స్ అన్నీ దీంట్లో క్లారిఫై అవుతాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా మీ ఇంటి నిర్మాణం చేసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను.